హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి సీరంతో మీ ముందుకు వచ్చానండి. ఫేస్ సీరం తోటి మీకు మంచి గ్లో కావాలి, మీ స్కిన్ అంతా కూడా నీట్గా ఉండాలి అని అనుకుంటే మంచి సీరం అండి ఇది. ఒక మంచి మెడిసిన్ లాంటిది కూడా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. చిన్న వయసు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ఈ గ్లో సీరం అనేది మీరు యూజ్ చేసుకోవచ్చండి. దీని తయారీ విధానం కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా చూపిస్తున్నానండి. నీట్గా మీరు చూసి ఇంట్లో చేసుకుంటే చేసుకోవచ్చు, చేసుకోలేని వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుందండి మూడు వందల అరవై ఐదు రోజులు కూడాను. ఈ సీరం అనేది మీరు ఆర్డర్ చేసుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు వాట్సాప్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి. ఈ సీరం అనేది మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది, పంపించడం జరుగుతుందండి. చాలా చాలా బాగుంటుందండి. అంటే స్కిన్ గ్లోతో మెరిసిపోతుందన్నమాట. మీ స్కిన్ డల్గా ఉన్నా ఎలాంటి స్కిన్ అయినా కూడా మీకు మెరుపు అనేది వస్తుందండి. ఈ సీరం అనేది మీరు అప్లై చేసుకొని ఉంచుకుంటే పగలైతే ఒక టూ అవర్స్ అప్లై చేసుకొని ఉండండి, నైట్ అయితే నైట్ అంతా మీ స్కిన్ మీద ఉంచుకోండి. చక్కటి అందమైన స్కిన్ మీ సొంతం అవుతుందండి. ఇక ఆలస్యం అనేది చేయకుండా వీడియోలోకి వెళ్దాము. వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి. వెళ్దామండి ఇక వీడియోలోకి, ఆలస్యం అనేది చేయకుండా. ఈ సీరం తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. లెమన్ పౌడర్, అది ఇది orange peel powder, virgin coconut oil అండి, ఆలివ్ ఆయిల్, బాదం ఆయిల్, కాఫీ పొడి, ప్యూర్ కాఫీ పొడి మేమే స్వయంగా తయారు చేపిస్తామండి. ఈ విటమిన్ ఆయిల్ అండి, డ్రై పొటాటో పౌడరు, అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్ పౌడర్ అండి, అలానే హెల్లిరానిక్ యాసిడ్. ఇవన్నీ కావలసిన ఐటమ్స్ అండి ఈ సీరం తయారీకి. ఇప్పుడు ఈ సీరం తయారీకి ఒక గిన్నెని తీసుకున్నాం కదా. ఈ ఆయిల్స్ ఉన్నాయి కదండి, coconut oil, first virgin coconut oil అండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మీరు స్కిన్కి వాడుకోవాలి అంటే కోకోనట్ ఆయిల్ మా దగ్గర వర్జిన్ అనేది ఉంటుందండి. మీరు ఆర్డర్ చేసుకుంటే పంపిస్తాము. అలాగే ఆలివ్ ఆయిల్ కూడా వేసాను కదా, కప్పులతోటి నేను కరెక్ట్ మోతాదులో తీసుకున్నానండి మూడు కూడా. ఇది బాదం ఆయిల్. ఇవి మూడు తీసుకున్న తర్వాత ఇందులో మనం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పెట్టినవన్నీ. కాకపోతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఈ ఆయిల్స్ లైట్గా మనం బాయిల్ చేసుకోవాలండి. మీడియంలో పెట్టుకొని, మాడిపోకుండా ఎక్కువ కాగనివ్వకుండా జస్ట్ అలా కాగితే చాలండి, మరగకాయనక్కర్లేదు. చూస్తున్నారు కదా, ఇలా మనం ఇందులో ఆలివ్ ఆయిల్ వేసాం కదండి, విటమిన్ ఏ, కే, ఈ ఉంటాయండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చర్మ గాయాలను నయం చేస్తాయన్నమాట. స్కిన్ అనేది స్మూత్గా రావటానికి ఉపయోగపడుతుంది ఈ ఆలివ్ ఆయిల్ అనేది. చూసారు కదండి, ఐదు నిమిషాలు కూడా పట్టదండి, మూడు నిమిషాలు అయితే చాలు. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, మనం కిందకు దించిన తర్వాత కొంచెం ఆ పైన ఉన్న వేడి ఆవిరిపోయిన తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ని ఒక్క స్పూన్ వేసాను. అవిసె గింజల పౌడరు అంటామండి. ఇప్పుడు ఆరెంజ్ పీల్ పౌడర్ అండి. ఈ పౌడర్ అనేది స్కిన్కి ఎంతో మేలు చేస్తుంది. ఇది మీ స్కిన్ అందంగా రావాలి అంటే ఆరెంజ్ పీల్ పౌడర్తో ఉన్న సీరం కనుక మీరు వాడుకుంటే సూపర్గా ఉంటుందండి. మంచి గ్లోతో మెరిసిపోతారనమాట మీ స్కిన్కి. డ్రై పొటాటో పౌడర్ అండి, ఇది ఒక్క స్పూన్ వేశాను. చూస్తున్నారు కదా ఐటమ్స్ అన్నీ కూడా. అలాగే ప్యూర్ కాఫీ పొడి, వైనాడు నుంచి మనం కాఫీ గింజల నుంచి తయారు చేపించి తీసుకొచ్చే మనం సేల్ చేస్తుంటాము. ఏ వెయ్యి కిలోలు మన దగ్గర తీసుకున్నారో సబ్స్క్రైబర్స్, నాకే అంచనా వేయటానికి గుర్తయితే లేదండి. ఒక్క స్పూను ఈ ప్యూర్ కాఫీ పొడిని కూడా వేశానండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి చిన్న స్పూన్ తీసుకొని జస్ట్ ఒక అర స్పూను లెమన్ పౌడర్ అండి. చూస్తారు కదా, ఇవన్నీ ఎండబెట్టి తయారు చేపించిన పౌడర్లన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఇది హెల్యూరానిక్ యాసిడ్, ఈ విటమిన్ ఆయిల్ మాత్రం ఈ ఆయిల్ బాగా చల్లగా అయిపోయిన తర్వాత యాడ్ చేద్దామండి. అవి రెండు పక్కన పెట్టాను. చూడండి చక్కగా అన్నీ కలిసిపోయాయి కదా, మనం వేసినవన్నీ కూడా ఈ ఆయిల్లో అన్ని పౌడర్స్ వేసాము, అన్నీ కలిసిపోయాయి. ఇక ఈ సీరం అనేది చల్లగా కూడా అయింది. హెల్యూరానిక్ యాసిడ్ చూసారు కదండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎంతోమంది తీసుకుంటున్నారు. మీ స్కిన్ అనేది ముడతలు పడకుండా ఉండాలి అంటే హెల్యూరానిక్ యాసిడ్ ఎంతో తోడ్పడుతుందండి. ఈ విటమిన్ ఆయిల్ కూడా సేమ్ అదే స్పూన్ తోటి రెండు స్పూన్లు అంటే ఒక హండ్రెడ్ డ్రాప్స్ వరకు వేసుకున్నానండి. చూడండి అన్నీ కలిపేసాం, ఇంకా ఫినిష్ అయిపోయింది ఈ సీరం అనేది. చక్కగా ఆరిపోయింది కదా, పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలండి. మనం ముందుగా స్ట్రెయినర్ వేసుకొని దానిపైన ఒక కాటన్ క్లాత్ని వేసుకొని అందులో మనం వడకట్టుకున్నాము అంటే మనకి చక్కగా ఆ సీరం అనేది దిగుతుందన్నమాట. మనం వేసిన పౌడర్స్ అవన్నీ కూడా మనకి ఫిల్టర్ అయిపోతాయి. ఇలా వడకట్టుకోండి. మీరు ఆల్మండ్ ఆయిల్ కూడా ఇందులో మనం కలిపాం కాబట్టి తామర, సోరియాసిస్, దురద, వాపు లాంటివి చర్మం వాచే వాస్తుంది కదండి, అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఈ బాదం ఆయిల్ మనం ఈ సీరంలో వేసాం కాబట్టి దీనిని వాడటం వల్ల మనకి చర్మ సమస్యలు కూడా తగ్గుతాయన్నమాట. చర్మ చికాకును కూడా దూరం చేస్తుందన్నమాట ఈ బాదం ఆయిల్ మనం ఇందులో వేసాం కదా, అంత మేలు చేస్తుందండి.
ఈ సీరం అనేది మీకు ఎక్కడా దొరకదండి, ఎంత ప్యూర్గా తయారు చేసింది. మీరు చక్కగా వీడియో చూసి ఇంట్లో తయారు చేసుకుంటే తయారు చేసుకోండి. లేదు ఇవన్నీ ఐటమ్స్ కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు విడివిడిగా తీసుకోవాలంటే అవైలబుల్గా ఉన్నాయి. లేదు మాకు మీరే చేసి పంపించండి మేడం, ఇవన్నీ మేము ఎక్కడ కొనుక్కుంటాము అనుకునే వాళ్ళు మా దగ్గర చక్కగా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఈ సీరం అనేది కొనుక్కోండి. మీకు చక్కగా ఒక ఇది ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ అండి. చక్కగా ఒక్క బాటిల్ తీసుకున్నారంటే మీకు ఇవి జస్ట్ డ్రాప్సే కాబట్టి మీరు స్కిన్కి అప్లై చేసుకునే సిక్స్ మంత్స్ వస్తుందండి. మీకు బెస్ట్ ప్రైస్ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది. ఈ సీరం అనేది కూడా మీరు చక్కగా తీసుకొని ఆరు నెలల పాటు మీరు వాడుకోవచ్చండి. మీరు ఏ దిగులు లేకుండా మీ స్కిన్ అనేది మంచి గ్లోతో మెరుస్తూ ఉంటుందండి. ఎదుటి వాళ్ళకి కూడా మీకు ఆ షైనింగ్ అనేది చూసి వెంటనే మిమ్మల్ని అడుగుతారు, మీ స్కిన్కి మీరు ఏం వాడుతున్నారు, మీ స్కిన్ సీక్రెట్ ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ఎదుటి వాళ్ళు అడుగుతారండి. ఇలా బాటిల్స్లో ఫిల్ చేసి కావాలి అనుకున్న వాళ్ళకి పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి పంపించడం జరుగుతుందండి. ఎంతోమందికి ఆల్రెడీ పంపిస్తూ ఉన్నాను కూడా, నాకు వీడియో చేయటం కుదరలేదండి ఇప్పటి వరకు కూడా. జస్ట్ మీకు కూడా చూపిద్దాము అని చెప్పి నేను ఈరోజు వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ సీరం కావాలి అనుకున్న వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. మీకు వెంటనే కొరియర్ బయలుదేరుతుంది. మీ స్కిన్ కూడా అందంగా ఉంచుకోవచ్చు. త్వరపడండి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు తీసుకొని వాడుకొని అందమైన చర్మాన్ని మీ సొంతం చేసుకోండి. పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు ఏ వయసుతో తారతమ్యం లేకుండా వంద సంవత్సరాల వరకు కూడా ప్రతి ఒక్కరు వాడుకోండి. మీ స్కిన్ని మీరే గమనించుకోండి ఎంత తేడా వచ్చింది అనేది. ఇక నేను ఇంకా ఇంతకంటే ఎక్కువ చెప్పినా కూడా మీకు నేను ఎక్కువ చెప్పినట్లుగా ఉంటుందండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. చూడండి, బాటిల్స్ కూడా చాలా బాగుంటాయండి. మా ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను ఒక్కసారి హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తానండి. నా స్కిన్ ఇప్పుడు ఆ సీరం అప్లై చేయకముందు ఎలా ఉందో చూడండి. అప్లై చేసిన తర్వాత స్కిన్ మెరుపుని మీరే చూడండి మీ కళ్ళతోటి. మీరు ఎంత షైనింగ్ తోటి ఉంటుందంటే ఇది ఒక వారం రోజులు మీరు అప్లై చేసుకోగానే మీ ఫేస్ అనేది మెరిసిపోతుందండి. వెంటనే ఒక్కసారికే చూడండి నా స్కిన్ అనేది ఎలా షైనింగ్తో మెరుస్తుందో మీరే చూడండి. నేను చెప్పటం కన్నా కూడా మీకు అప్లై చేసి చూపించాను కదా. హ్యాండ్ మీద దగ్గరగా కూడా చూడండి, జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. అంత బాగా స్కిన్కి ఇంకుతుందండి ఈ సీరం అనేది మనం అప్లై చేసుకుంటే. ఇది మీరు పగలైతే ఒక గంట రెండు గంటలు అప్లై చేసుకోండి, రాత్రి అయితే రాత్రంతా అప్లై చేసుకొని ఉండండి. ఇదండి ఈ సీరం గురించి వివరాలు. మీకు ఏదైనా అర్థం కాలేదు అంటే నాకు కామెంట్స్లో అడగండి, కాల్ చేసి అడగండి స్క్రీన్ మీద నెంబర్కి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.